హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. Time అయితే ఇంక ఫైవ్ థర్టీ అయిందండి. ఇంకా నిద్ర లేచాను, మెలకు వచ్చింది. ఇంకా పడుకుంటే మళ్ళీ లేట్ అవుతుంది, అందుకే ఇంకా పనులు చేసుకుందాంలే ఇంకా ఎలానో అనేసి ఇంకా ఇంకా లేచాను. ఫస్ట్ అయితే దోశ బ్యాటర్ అయితే తీసి పెడతానండి. హెవీ కూల్ ఉంటుంది కదా, ఇంకా ఇప్పుడు తీసి పెడితే ఆనకు దోశ పోసేసరికి నార్మల్ టెంపరేచర్కి అయితే వస్తుందండి. నేను ప్రతిసారి అయితే ఇలానే చేస్తాను. దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ ఇడ్లీ బ్యాటర్ కానీ ఉంటే మరీ చల్లగా ఉన్న అది హీట్ మీద చల్లటి తెస్తే అది విషంతో సమానం అంట. అందుకే అయితే నేను అలా చేస్తానండి. ఇంకా పనులు అయితే చేసుకుంటాను. వీడియో అయితే మార్నింగ్ టు నైట్ వరకు అయితే ఉంటానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంకా ఫస్ట్ అయితే ఒక హాఫ్ లీటర్ నీళ్ళైతే తాగుతున్నానండి. లెమన్ వేసుకున్నాను, కాబెట్టాను. ఇవి తాగాక తాగాకైతే పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి చట్నీ కోసం అయితే ఇంకా పల్లీలు కూడా అయితే ఫ్రై చేసి పెట్టాను. కొంచెం పుట్నాల పప్పు, వేరుశెనగ పప్పు, కొబ్బరి, జీలకర్ర, దీంట్లో అయితే మిరపకాయలు అయితే ఉన్నాయండి ఫ్రై చేసినాయి. అయితే ఈరోజు పిల్లలకైతే స్నాక్స్ కింద అయితే పపాయ అయితే ఇస్తున్నాను. చేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి మొక్కలు ఉంటాయనేసి. ఈరోజు అయిపోతాయిలేండి. ఎలానో ఫ్రూట్ ఉంది కాబట్టి ఫ్రూట్ ఇస్తా, లేకుంటే క్యారెట్ అయితే అది ఇచ్చేదాన్ని. ఇష్టంగా తింటున్నారు. నాకు కూడా ఎక్కువ ఫేవరెట్ ఫ్రూట్ అంటే ఇదేనండి. ఎక్కువ ఇష్టంగా తింటా పపాయ. ఇష్టంగా తింటాను, ప్లస్ కాస్ట్ కూడా తక్కువ, హెల్త్కి కూడా మంచిది. రెండు విధాలుగా యూజ్ అవుతుంది. ఇద్దరికైతే బాక్స్ నిండా అయితే ఇంకా పెట్టేస్తాను. నేను ఒక రెండు పీసులు బయట పెట్టేస్తానండి పగులు తినడానికి. మళ్ళీ అప్పుడప్పుడు తినాలంటే చల్లగా ఉంటుంది. ఒక టూ పీసెస్ అయితే బయట పెట్టేస్తాను. పిల్లలకైతే బాటిల్కి కూడా అయితే నీళ్ళు పోసి పెట్టాను. వాళ్ళకు కూడా అయితే గీజర్ వేసానండి. లేచాకైతే స్నానాలు అయితే చేయించాలి. చాలా యాడియి ఇరక్కొట్టావు కదా నువ్వే. మన రెడ్ కారు, గ్రీన్ కారు, అక్క నువ్వు ఇద్దరు కలిసి డొప్పలు ఎరగొడుతురు. పో అక్కను కూడా లేపో. లూయులో పిలిచినవా? లేచిండు శుభ్రంగా. వాళ్ళకు డిస్టర్బెన్స్ కాకుండా మంచిగా డోర్ కూడా వేసి వచ్చిండు. మా వాళ్ళకి ఇంకా బాటిల్స్ అన్నీ అయితే నింపేశాను. నీకు లాలిపోతాపా అక్క లేరా? ఫస్ట్ నువ్వు పోసు. నువ్వు హీరోవా జీరోవా చెప్పైతే. హీరోవా జీరోవా? జీరో కదా, జీరోవా జీరోవా? నేను అడిగేదానికి సమాధానం చెప్పాలి నువ్వు.
మీది
నువ్వు హీరోవా జీరోవా?
మీది
ఏంటి తిట్రా, దా చూద్దాం.
ఇదేంటిది? దోటరా కాలా
రామ్మా. ఏం కలర్? ఏం కలర్? Yellow colour. అయ్యొద్దురా ఇప్పుడు, అయ్యొద్దురా.
ఈ కలర్ ఏ కలరు?
Yellow colour.
రెడ్ కలరా?
ఇట్రా నువ్వు, ఇట్రా నా కాడికి రా.
కలరా?
ఏది రెడ్ కలర్?
ఈ కలరా?
ఏది?
ఈ కలరా?
ఏడుంది ఆడు కారు చూపి అసలు ఆ కలర్ ఏడా? ఓహో, ఆ లోపల కొంచెం ఉన్నదా? వేసి లాల్ పోచుకొని దోచ
వన్ టూ
టూ తింటాడంట, వస్తుంది అక్కడ కూడా తింటాడు, తినడు, సగం తింటాడు అంతే.
బొట్టు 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 అదే అదే
ఏందమ్మా బొత్తు? ఏది బొత్తు? ఏది ఏది? ఎవరు పెట్టారు?
వస్తుంది వస్తుంది.
పొద్దు నుంచి వస్తూనే ఉందా?
దాన్ని బట్టలా
ఇదిగోండి దోశలు కూడా అయితే ఇంక పోసాను, చట్నీ కూడా చేశాను. టైం ఉంది, ఇంకా పిల్లలతో పాటు అయితే ఇంకా నేను కూడా తినేస్తున్నాను. ఎలా ఉంది నాన్న దోశ? ఎట్లుంది దోశ? ఎట్టుంది? రాగి దోశ ఎట్టుంది చెప్పాలి.
బంద్ బాగుంది.
బాగుందా బాగాలేదా? బాగుందా? ఫ్రెండ్ ఇదిగో ఇదిగో పెట్టుకుంటున్నా. బాగా నీట్ చూస్తే మా మేడం మళ్ళీ మొత్తం తీసింది ఈ కవర్లు. మా ప్రణతి బాబా బాబా. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర అయితే ఇంకా వదిలిపెట్టొచ్చానండి. ఇంకా బట్టలు అయితే వాష్ చేసి మిద్దె పైన అయితే ఆరేసి రావాలి. ఈరోజు పిల్లలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. యూనిఫాము యూనిఫామ్లు ఇద్దరు రెండు రెండు, సివిల్ డ్రెస్సులు ఇద్దరు రెండు రెండు, మొత్తం ఎనిమిది జతలు అలా ఉన్నాయి. వేడి నీళ్ళు నానబెట్టాను. మంచిగా కంఫర్ట్ వేసి, యూనిఫామ్స్ కదా మంచిగా కంఫర్ట్ వేసి పైన ఆరేస్తే ఈవినింగ్ కల్లా అయితే ఆరుతాయండి. ఇప్పుడు సమ్మర్ లాగా ఎండలు బీభత్సంగా కాస్తున్నాయి, ఎండలు మాత్రం బాగున్నాయి. ఇంకా ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. తొమ్మిది గంటలకి బట్టలు పెట్టుకుంటే పిండి పైన వాటిని తిప్పేసి ఆరేసరికి వచ్చేసరికి అయితే పది అయిందండి. ఇంకా వంట అయితే ఇంకా స్టార్ట్ చేయాలి. ఎండ మాత్రం మామూలుగా కావట్లేదండి. ఇంక ఎండల కాలం స్టార్ట్ అయినట్టే ఉంది. చలి ఉంది, ఎండ ఉంది. ఇంత ఎండ ఉన్నా కూడా చలిగాలికి అసలు చలి వీస్తూ ఉంది. అంత చలి ఉంది, అంతే ఎండ ఉందండి.
ఎగ్స్ అయితే బాయిల్ చేసానండి. అలానే ఒక పక్క రైస్ కూడా అయితే పెట్టేశాను. ఇదిగోండి మా ప్రణతి ఈ మధ్య రోజు beetroot fry beetroot fry beetroot fry కావాలి కావాలని అడుగుతూనే ఉంది. ఫైనల్గా ఈరోజు అయితే చేశాను. ఉత్తది తింటానంటది, మరి ఎలా తింటుందో ఏమో, సాయంత్రం తింటా అంటది, చూడాలి. ఇప్పుడు దీంట్లో అయితే ఎక్కువసేపు అయితే ఉంచకూడదండి కర్రీ. ఇంకా దీంట్లోకి అయితే తీసేసుకొని దీని అయితే ఎమ్మటే వాష్ చేయాలి. ఇది ఐరన్ ఐరన్ది కదా, వాటిలో ఎక్కువసేపు అయితే ఉంచకూడదు అంతే. తీసేసి ఎమ్మటే వాష్ చేసుకొని తుడిచిపెట్టుకుంటే సరిపోతుంది. ఆపేసా కూడా హీట్ అవుతూ ఉంది, సౌండ్ వస్తూ ఉంది. నూనె కూడా పక్క పొంగొస్తూ ఉంది. ఇదిగోండి అన్నం కూడా అయితే కలిపి అయితే పెట్టానండి. ఇప్పుడే తింటారు కాబట్టి ఇంకా మెత్తగా అయితే ఏం పడదు. కరెక్ట్గా పన్నెండు పది కల్లా అయితే తినేస్తారు. నేను పదకొండు యాభై ఐదు అలా అయితే తీసుకెళ్తాను. చెరొక స్పూన్ పెట్టేస్తే వాళ్ళు ఎవరు బాక్స్ వాళ్ళు తీసుకొని బయట పెట్టేస్తా. మా ప్రణతి వచ్చి పైనుంచి క్యారేజ్ తీసుకొని వాడికిచ్చి ఆమె కూడా తీసుకొని అయితే పైకి వెళ్తుంది. ఇంకా ప్రజెంట్ అయితే పని అయితే ఏం లేదండి, కాసేపు పడుకోవచ్చు. కానీ నాకైతే అసలు పగులు పడుకునే అలవాటే లేదండి. సరే పిల్లల బట్టలు సర్దుదామనేసి ఇంకా అలా అయితే మొత్తం బట్టలన్నీ అయితే తీస్తున్నాను. ఏంటో అసలు పగులు పడుకునే అలవాటే లేదండి. ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడా నాకు అసలు పగులు పడుకునే అలవాటు లేదు. ఎంత హెల్త్ బాగలేకపోయినా జస్ట్ బురక పడుకుంటాను తప్పించి నిద్ర మాత్రమైతే అస్సలు పోను, ఇంకా అలవాట్లేదు. అదేంటంటే మళ్ళీ ఇప్పుడు పగులు పడుకున్నాం అనుకో, ఒకవేళ నైట్ అయితే నిద్ర రాదు. అందుకే పగులైతే పడుకోలేదండి. ఆ పనో ఈ పనో చేస్తూ ఉంటాను. మా హస్బెండ్ కూడా అంటూ ఉంటాడు, నీకు పని ఏం లేనప్పుడు మెలకుండా టీవీ చూసుకోవటము, మెలకుండా ఉండటము చెయ్యొచ్చుగా, ఏదో ఒక పని పెట్టుకుంటూనే ఉంటావు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం అనేసి అయితే అంటూ ఉంటా. అందరూ ఖాళీగా అయితే కూర్చోనండి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. రోజుకొకటి పెట్టుకుంటూ ఉంటాను. అంటే రోజే ఉండాలి, కొన్ని రోజులు ఏదో ఒక పని అయితే పెట్టుకుంటా ఉంటాను. ఈరోజైతే ఈ బట్టల ర్యాకు ఆ రెండు ర్యాకులు అయితే ఇంకా క్లీన్గా అయితే సర్దుకుంటానండి. ఇంకా కింద అయితే ఏం పెట్టను. ఈ కింద ఆ పేపర్స్ పెట్టడం వల్ల బట్టలు ఇటు తీసేటప్పుడు ఆ పేపర్ కూడా అట్లా వస్తూ ఉంది.
టేబులే కదా, మట్టి అయితే ఏం లేదు, కొంచెం తుడిసేసాను. ఇంక ఇవైతే ఇంకా సదురుతానండి. ఇవి పిల్లల బట్టలు, మా ఈ ర్యాకంతా మా వాళ్ళవి, పిల్లలవి. నా ఏమో అది, మా హస్బెండ్దేమో అది. మా హస్బెండే ఎక్కువ బట్టలు మా అందరికన్నా కూడా, నాకు చాలా తక్కువ అండి. నేను ఎప్పుడెప్పుడో ఎప్పుడెప్పుడో అస్సలు ఉంచను. నేను వాడి జస్ట్ వాడెవరికి ఉంచుకుంటా, నాకు అవసరం లేదనుకుంటే ఎవరికొకరికి ఇచ్చేస్తా తప్పించి ఇది ఇట్లనే ఉంచుదాము అనేసి సోయింగ్ అయితే అసలు దాచిపెట్టుకోను. పిల్లలు అయినా కూడా ఉంటాయి కదండి చాలా బట్టలు, వన్ ఇయర్ అలా వాడేస్తాను. ఇంకా తర్వాత అయితే ఇంకెవరికొకరికైతే ఇచ్చేస్తానండి. ఇక్కడ అనాథాశ్రమం వాళ్ళు వస్తారు కదా, ఎవరికొకరికి ఉపయోగపడతాయి కదా, ఊరికే మనం దాచిపెట్టుకుంటే ఏమొస్తుంది చెప్పండి. కొన్ని రోజులు వాళ్ళకి వాడతాను, ఇంకా ఇచ్చేస్తాను. నాకు బట్టలు సామాన్యంగా చినగవండి అసలు, చాలా నీట్గా పెట్టుకుంటాను. చిన్నప్పుడు ఒక సంవత్సరం ఉగాదికి ఉగాదికి మేము బట్టలు కొనేది. ఆ సంవత్సరం ఉగాదికి కొంటే ఆ బట్టలు ఈ సంవత్సరం ఉగాదికి కొంటే ఈ సంవత్సరం కుట్టించుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉగాదికి నెక్స్ట్ ఇయర్ ఉగాదికి అట్లా వేసుకునేదాన్ని. ఇంకా ఇప్పుడు మొన్నటి వరకు నైటీలు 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 వేసి బట్టలు అయితే చాలా ఉండిపోయాయండి. నా మా కోడలు ఉంటుంది కదా, అసలు కొత్త కొత్తయే నేను వేసుకొని తక్కువ అనేసి ఇంకా మా కోడలికైతే చాలా అన్ని బట్టలు ఇచ్చాను. ఇంకా అమ్మాయికి అలా నిజ అవుతాయి కదా అనేసి అయితే ఇస్తాను. ఇంకా ఇప్పుడు ఈ మధ్య ఇంకా రీసెంట్ కాలంలో ఇంకా ఇంకా పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు లేరు కదా, ఇంకా స్కూల్లో పోతున్నారు అనేసి ఇంకా స్కూల్లో ఒక నైటీలు బాగుండవుగా, ఇంకా అందుకే ఇంకా నైటీలు అయితే బంద్ చేశానండి. ఇంకా అసలు లేవు కూడా నా దగ్గర ప్రజెంట్ నైటీలు కూడా లేవు, ఉన్నాయని పడేసిన. మా హస్బెండ్ కూడా ఇంకా తిడతాడు, ఎప్పుడు చెంచుదానిలాగా నైటీ చెంచుదానిలాగా ఎప్పుడు ఆ నైటీలు వేసుకుంటాం అనేసి అయితే తిడతా ఉంటాడు. ఇంకా డ్రెస్సులేనండి, ఇంకా నైట్ ఒక డ్రెస్ మార్చటం, మళ్ళీ నైట్ నైటీలు వేసుకోవటం, ఇవన్నీ అయితే ఏం చేయను. ఇంకా పగలంతా డ్రెస్సులే, ఇంకా నైటు డ్రెస్సులే, ఇంకా అలవాటు అయిపోయింది. అంతకుముందు అసలు డ్రెస్సులు అలవాటు ఉండేదే కాదు. ఎక్కడికన్నా పోయినప్పుడు డ్రెస్ వేసుకున్నా దాన్ని ఇడిచే వరకు ఆగే అసలు ఆగేదాన్ని కాదు. అలాంటిది ఇప్పుడు ఇంకా వన్స్ ఏది అలవాటు అయితే ఇంకా అదే అలవాటు అవుతుంది. నైటీలు అయితే ఫ్రీగా అసలు ఆడవాళ్ళకి నైటీ ఒక వరం అని చెప్పచ్చు. ఇప్పుడు దాన్ని కంప్లీట్గా అయితే ఇంకా ఆపేసానండి, నైటీలు వాడటమే మానేసాను. ఇప్పుడు ఇంకా బట్టలు అయితే ఇంకా సదురుకుంటూ ఉంటానండి. పిల్లలు కూడా ఇంకా ఉన్నాయి. ఇంకా రేపు ఊరు వచ్చాక ఊరు వెళ్ళొచ్చాక సమ్మర్లో బట్టలు ఊరిపోతే ఇంకా అసలు మాప చేస్తారండి. ఇంకా కొత్త బట్టలో పాత బట్టలో తెలీదు. ఇంకా ఆడ ఎక్కువ మాటలు ఇదంటే ఉంది, ఇంట్లో ఉండేది కదా, ఇంకా ఆడంటే ఎక్కువ మాటలు ఆడతారు కాబట్టి ఇంక ఈసారి ఊరు వచ్చినాక ఇంక మళ్ళీ కొత్త అయితే కొనాలి పిల్లలకి. ఉన్నాయి అయితే వాడేసి బిర్రైనాయి. మా ప్రాంతి బక్క ఆమెకి ఎప్పుడు ఇంతే, కానీ మా శ్రీహాన్కి అయితే పాపం అన్నీ టైట్ అయినాయి. అదండి. ఇవన్నీ అయితే బట్టలు అయితే సర్దుతూ ఉన్నాను, నీట్గా సదిరేసి అయితే పెట్టుకుంటా.
ఇవిగోండి బట్టలన్నీ అయితే నీట్గా సదిరేసాను. కింద డబ్బాలు, నెప్లైజర్, కప్స్, గాజుల బాక్సులు ఏవైతే పెట్టాను. ఇదంతా మా శ్రీహాందే. ఈ మా ప్రణతి మా శ్రీహాని డైలీ వేరు, అవి మా ప్రణతి డైలీ వేరు. ఉన్న బట్టలు కొన్ని అయినా కూడా నీట్గా ఉంచుతానండి. అంటే నేను ఎక్కువ వేడి నీళ్ళల్లోనే వాష్ చేస్తూ ఉంటాను బట్టలు, అందుకే నాకు ఎక్కువ డేస్ వస్తాయి, మురికి కూడా ఏముండదు. అక్కడైతే ఇంకా ఈవినింగ్ అయితే యూనిఫామ్స్ వస్తాయి కదా, యూనిఫామ్స్ అయితే పెట్టేస్తాను. ఇదిగో మన ర్యాక్ కూడా అయితే పైన శారీస్, కింద డైలీ వేరు, ఇక్కడ కొన్ని కొత్తవి. ఈ మరకలు చూసి డట్టి అనమాకండి, ఎంతమంది ఓనర్ ఇచ్చినప్పుడు అట్లానే ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ కూడా అయితే ఇవ్వండి ఇప్పుడైతే నీట్గా పెట్టాను. మా ప్రణతి ఇంకా ఫ్రాక్స్ అక్కడ పట్టుకొని కొన్ని ఇక్కడైతే పెట్టేశాను. ఇవైతే ఐరన్కి ఇవ్వాలి, అందుకే జస్ట్ అలా మడతేసి అయితే పెట్టేశాను. దువ్వాన్లు కూడా అయితే వాష్ చేశానండి. నా దగ్గర ఉండేదే రెండు దువ్వాన్లు, నేను ఎక్కువ ఉన్నాయి మూడు నాలుగు దువ్వాన్లు, బాగా లేని అన్ని నాలుగు పది ఉంచుకున్నా ఏ ప్రభావం మంచి ఒక రెండు ఉంచుకున్నా చాలు. అక్కడ అందుకే ఒక పెరచు దువ్వాను, ఒకటి నార్మల్ దువ్వాను. ఇవి కూడా అయితే ఇంక వాష్ చేశాను. ఇలా అయితే చేస్తానండి పగలు కొన్ని సంపన్స్ కొన్ని పనులు. ఇంకాసేపు టీవీ కూడా అయితే చూస్తూ ఉంటాను. ఈ మధ్య వెబ్ సిరీస్ బాగా అలవాటు పడ్డాను. అంటే మూవీ చూడాలంటే మినిమం రెండున్నర గంట ఉండాలి, అంత టైం ఏడుంటుంది. వాళ్ళు వదిలిపెట్టి వచ్చినాక కూడా కొన్ని పనులు ఉంటాయి. నేను తినేసి ఎక్కువ సామాన్లు అయితే ఒకేసారి మధ్యాహ్నమే వాష్ చేస్తాను తిన్నాక. తక్కువ అనుకో వాళ్ళు వచ్చాక అలా అయితే వాష్ చేస్తానండి. వెబ్ సిరీస్ ఒక ఒకటి థర్టీ మినిట్స్ ఉంటుంది, ఒక ట్వంటీ మినిట్స్, ఒకటి వన్ అవర్ కాబట్టి వెబ్ సిరీస్ అయితే రెండైనా చూడొచ్చు. ఏంటిదల్లడా చెత్త. ఇదిగోండి ఈ ఎండ కూడా బీభత్సంగా బీభత్సంగా ఉంది. ఇంకా రేపు ఊరి పోతే ఇంకా పిచ్చి పిచ్చి ఎండలేమాడ, మామూలు ఎండలు కాదండి బాబు. పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చాను. మా ఓటండి వాళ్ళ అక్కకి ఎంత ప్రేమగా సాక్సులు తీస్తుండవు. నీ తెచ్చుకో, నీ తెచ్చుకో, నీ ఒర్రే కోతిని కొడుకు ఎప్పుడు తీసావు? ఐడి కార్డ్స్ తీయండి, ఐడి కార్డ్స్ తీయండి. మీ ఇద్దరికే షాంపూ పెట్టి తలస్నానం చెప్పిస్తా, అది పేల మందు, సరేనా? ఓకేనా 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 ఓకేనా? బాక్స్ తిన్నావా ఈరోజు? బీట్రూట్ ఫ్రై తిన్నావా? ఎగ్ తిన్నావా? స్నాక్స్ తిన్నావా? మొత్తం గుడ్ బాయా?
మా
హోంవర్క్ ఇచ్చిందా? ఆయనకు రద్దులే సాయంత్రం, సరేనా? ఉంచుకోమ్మా, షాంపూ పూసి తల పోస్తా ఫస్ట్ అబ్బి పూసి. ఓ ఓకే ఓకే గుడ్ గర్ల్. ఇంకా పిల్లలకైతే స్నానాలు అయితే చేయించానండి. ఈరోజు స్నాక్స్ కింద అయితే ఈ బొబ్బర్లు ఉంటాయి కదా, గుగ్గిళ్ళు అయితే ఉడికిచ్చాను. అలసంద గుగ్గుళ్ళు. మా వాళ్ళు కొంచెం జొన్న పిండి కూడా వేసుకొని అయితే మిక్స్ చేసుకొని తింటా. ఏ తినాలి అవన్నీ తినా చూడండి. ఇంకా
కప్పులు కప్పులు
ఆకూర కోసమైతే అలా బయటకైతే వెళ్ళామండి. ఆకూర అయితే లేదు. ఇంకా తెలిసిన అక్క ఉంటే ఆ అక్క దగ్గర ఇప్పుడు ఒక గంట సేపు ఉండొచ్చిన. అద్దో అక్క షాప్ చేసి అమ్మా. టైం అయితే ఆరున్నర అయింది. ఇంకా హోంవర్క్ అయితే రాయిస్తున్నానండి. ఇంకా నైట్ వంట అయితే ఏం లేదు, కర్రీ ఉంది, అన్నం ఒక్కటే వండేయటమే. ఇంకా చపాతీ చేద్దాం అనుకున్నా, మా వాడు తినటం లేదు ఎందుకనేసి అయితే చేయలేదు. మల్టీగ్రెయిన్ కదా తింటాను. ఆయన గుగ్గులు చేసాను కదా ఇందాక, టమ్మీ ఫుల్గా తిన్నారు. జస్ట్ రైస్ అయితే వండేస్తానండి. మా వాడు రోజుకి ఎన్ని పెన్సిల్ పోగొడతారో. నిన్న మొన్న ఒకటి వాళ్ళ అక్క ఇచ్చింది, మొన్న ఒకటి ఇచ్చింది, అది పోగొట్టించిండు. మళ్ళీ ఈరోజు ఒకటి. పాపం అక్క దూకుతా ఉంది, తమ్ముడికి హెల్ప్ చేస్తూ ఉంది. నీ బలం అంతా దాంట్లో పోతుంది పో. చాలే చాలా వచ్చింది వచ్చింది.
ఇది టెన్, ఇది ఇది నైన్, ఇది one two three four five six seven eight nine.
నేను రాపించే పని లేదండి. ఇంకా మా ప్రణతినే ఇంకా హోంవర్క్ రాపిస్తుంది తమ్ముడికి.
ఇది నైన్, ఇది కాదు. One two three four five eight eight nine.
Pichamma లే, ఇంకా తల ఆరింది లే, పిల్లకి కడతా.